హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వచ్చేసి చికెన్ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మనం గరం మసాలా ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలండి. ఇది టేస్ట్కి తగ్గట్టు మనం ప్రిపేర్ చేసుకోవాలి. దీని డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. అండ్ అలాగే చికెన్ బాగా కడిగేసుకొని పసుపు వేసుకొని, నీళ్ళు ఉంటాయి కదా చికెన్లో, ఆ నీరు మగ్గేంత వరకు పొయ్యి మీద ఉంచాలి. చికెన్ బాగా మగ్గింది అన్నాక మనం వేరే పెనం మీద వేరుశనగ నూనె వేసుకొని ఆ మగ్గిన చికెన్ని ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై అనేది చేయనవసరం లేదు, నార్మల్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై చేయడం వల్ల ముక్క బాగా గట్టిగా అయిపోతుంది, సో పచ్చడి అనేది తినలేము. నార్మల్ ఫ్రై చేయాలి. కొంచెం గోల్డెన్ షేడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ముక్క అనేది మరీ గట్టి పడిపోకుండా మనం ఫ్రై చేసుకోవాలి లైట్గా. చూడండి, కొంచెం కలర్ మారింది కదా. ఇప్పుడు వచ్చేసి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నది వేసుకోవాలండి. బయట కొన్న దాంట్లో కొంచెం సాల్ట్ కలుపుతారు, సో అది ఇది ఉప్పు ఎక్కువైపోతుంది అనమాట. పచ్చడిలో మనం ఆల్రెడీ సాల్ట్ వేస్తాం కదా లాస్ట్కి వచ్చేటప్పటికి, అలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా సాల్ట్ ఉండడం వల్ల కొంచెం సాల్ట్ ఎక్కువైపోతుంది. అదంతా మనం గమనించుకోవాలి. సో అందుకని మనం ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే రుచికి సరిపడినంత కారము, అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా ఉంది కదా, అది కూడా టేస్ట్కి తగ్గట్టు మనం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. ఇదంతా స్టవ్ ఆఫ్ చేసుకునే ప్రాసెస్ అంతా చేయాలి. ఎందుకంటే స్టవ్ ఆన్లో ఉండి మనం కారం అది కలిపితే చేదు వస్తుందండి. సో స్టవ్ ఆఫ్ చేసుకొని కారము, ఉప్పు, గరం మసాలా కలిపేసుకోవాలి. తర్వాత పూర్తిగా చల్లగా అవ్వింది పచ్చడి అన్నాకనే మనం ఒక 2 పెద్ద సైజు నిమ్మకాయలని రసం తీసి పక్కన పెట్టుకోవాలండి. పూర్తిగా చల్లగా అయినాక మనం ఇలాగా పచ్చడిలో యాడ్ చేసుకోవాలండి. ఒక్కొక్కసారి 3 నిమ్మకాయలు పట్టచ్చు, ఒక్కొక్క నిమ్మకాయలో రసం అనేది ఉండదు. సో మనకి ఒక్కొక్కసారి 3 నిమ్మకాయలు అనేవి పడతాయి. 2 పెద్ద నిమ్మకాయలు, ఒకటి చిన్న నిమ్మకాయతోటి రసం తీసేసుకొని దాన్ని ఇలా పచ్చడిలో బాగా పూర్తిగా చల్లగా అయిందన్నాకే నిమ్మకాయ కలిపేసుకోవాలి. గింజలు లేకుండా చూసుకోవాలి నిమ్మకాయ రసంలో. తర్వాత మనం ఒక డబ్బాలోకి పచ్చడిని తీసుకొని ఒక 2 డేస్ నిల్వ ఉంచితే చాలా బాగుంటుంది టేస్ట్. ఆ తర్వాత టేస్ట్ ఎలా వచ్చింది అనేది మేము కొంచెం అన్నము కళాయిలో వేసుకొని చూసామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే మీరు కూడా అలాగే లైక్ చేసేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చికెన్ పచ్చడి ఇష్టమైన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.